చల్లని సాయంత్రం వేళ సంక్రాంతి టైంలో మా గోదావరి జిల్లాలో సందడి మామూలుగా ఉండదండి. అలా రౌండ్ వేద్దామని చెప్పి మేమందరం బయటకు వచ్చాం. మీరు చూడండి.
గారు మురళీమోహన్ గారి హౌస్ అండి.
మురళీమోహన్ గారి హౌస్ అయితే బయట నుంచి చూస్తే చాలా బాగుందండి. ఇదే మొదటిసారి నేను చూడటం. ఈసారి పర్మిషన్ తీసుకొని మీకు వీడియో అందిస్తానండి. చూడండి ఎంత బాగుందో.
మనం ఇప్పుడు పానీపూరి బండి దగ్గరికి వచ్చామండి. బాలాజీ పానీ.
చివరగా మేము పానీపూరి బండి దగ్గరికి వచ్చామండి. పానీపూరిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంతే రుచిగా కూడా ఉన్నాయండి. బాలాజీ పానీపూరి సెంటర్ చాలా ఫేమస్ అండి రాంకోటి దగ్గర. అక్కడ మేము పానీపూరి తినిన తర్వాత మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు చూడండి.
కదండి, పానీపూరి దగ్గర పానీపూరి లవర్స్ ఎంత సందడి చేస్తున్నారు.
ఇలా ఎవరికి ఏ పానీపూరి కావాలన్నా చాలా వేగంగా తయారు చేస్తున్నారు, ఎంతో రుచిగా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మరవద్దండి.
పానీపూరి అయితే సూపర్ ఉందండి.